హలో, అందరు ఎట్లా ఉన్నారు? ఈరోజు మనం శనగపప్పు వంకాయ కూర చేసుకుందాము. దానికి కాను ప్యాన్ పెట్టి ప్యాన్లో తగినంత నూనె వేసుకొని ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపడలాడంగానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని అది ఒక నిమిషం పాటు వేయించిన వేయించినాక ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం, అలానే పసుపు వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద ఈ పసుపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక మనం ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు తీసుకొని ఒకసారి దాంట్లో నీళ్ళన్నీ లేకుండా చూసుకొని ఉత్త శనగపప్పు మనం ఫస్ట్ దీంట్లో వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు శనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక శనగపప్పు ఆల్మోస్ట్ ఆల్ నానిపోయింది, ఉడకాలి. ఒకసారి కలబెట్టుకొని కొంచెం నీళ్ళు, మరీ ఉడకాల్సిన అవసరం లేదు, పప్పు పప్పుగానే ఉండాలి, కాకపోతే పంట కింద వేస్తే మెదికిపోవాలి. అలా కొన్ని నీళ్లు పోసేసుకోండి. నీళ్ళు కొంచెం ఉడికిన తర్వాత నీరంతా ఇంకిపోయింది, కొంచెం ఉడికింది అని అనుకున్నప్పుడు ఒక్కసారి టెస్ట్ చేసుకుందాము. జస్ట్ ప పలుకు తెగాలన్నమాట గోళ్ళతోటి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలు తీసుకొని అవంతా దీంట్లో చల్లేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. జొన్న రొట్టెలకు కానీ అన్నంలో కానీ అదిరిపోయే కూర ఇది. వంకాయలు వేసేసుకొని ఇప్పుడు వంకాయలు కర్రెక్క ఉండకుండా ఉండాలంటే మనం ఉప్పు వేసేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేసాను, తర్వాత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలియబెట్టేసుకుందాం. కలియబెట్టేసుకునేసి మూత వేసుకొని మగ్గిపోయాలండి మనం వంకాయలు. పప్పుతో ఇంకా అయిపోయింది, పప్పు పర్ఫెక్ట్గా అయిపోయిందండి. వంకాయలు మగ్గాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసుకుంటే వంకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు తీసుకొని దీది మసాలా కారం, కూర కారం వేసుకుంటే ఈ కూరకి చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా కూర కారే కారం వేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని ఇప్పుడే మీకు ఏమైనా ఉప్పు తక్కువలు ఏమైనా ఉంటే ఇప్పుడే చూసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు ఇప్పుడే కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసి మూత పెట్టేస్తే మంచి కారం కూడా మంచిగా మగ్గుతుందండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ సిమ్ మీడియం పెట్టుకొని మూత తీసినాక ఇట్లా నూనె పైకి తేలుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలియబెట్టి దింపేయండి. కూర మాత్రం వేరే లెవెల్ అండి. ఎవరన్నా ఇలా చేసుకోకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ శనగపప్పు కూర. ఇంకేముందండి, డిష్ అవుట్ చేసేసుకొని ఇక టమాటా రసం అలానే వంకాయ శనగపప్పు కూరతో ఈరోజు లగించేయడం. ఆహా, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూసుకోండి. మసాలా కారం వేసుకోండి, అద్దరిపోతుంది.